My channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు పప్పు టమాటా ఎలా వండాలో చెప్తాను. ఫస్ట్ కందిపప్పు తీసుకోవాలి కుక్కర్లోకి. దాంట్లో తరిగి పెట్టుకున్న టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసి ఇలా కుక్కర్లో వేసి కొంచెం మునిగి వరకు వాటర్ వేయాలి. కొంచెం ఇలా మునిగి వరకు వాటర్ వేయాలి. కుక్కర్లో మునిగేటట్టు వాటర్ వేసాక కొంచెం కారం కూడా వేయాలి. దీన్ని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పు మెత్తగా ఉడకడానికి కొంచెం మనము ఆయిల్ వేసుకుంటే, ఒక చుక్క ఆయిల్ వేస్తే చక్కగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని విజిల్ పెడదాము, కుక్కర్ విజిల్ పెడదాము. పప్పు ఉడకటానికి ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి పెద్ద మంట మీద. ఇప్పుడు విజిల్ తీసి చూద్దాము ఎంతవరకు వచ్చింది. సో ఇప్పుడు ఇదిగోండి, ఇలా పప్పు మెత్తగా ఉడికిపోయింది. మళ్ళీ తాలింపు పెట్టుకుని కొంచెం సేపు ఉడకనిస్తాం కాబట్టి ఇంక సరిపోద్ది. ఇలా మెత్తగా పప్పు గుత్తి ఇలా అనుకుంటే సరిపోద్ది. మళ్ళీ కొంచెం ఉడుకుతుంది కాబట్టి సరిపోద్ది. ఇలా మెత్తగా ఉడికే వరకు ఒక ఐదారు విజిల్లు పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఉడికిపోయింది మొత్తం అంతా. తాలింపు పెట్టక కూడా ఇంకొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి సరిపోద్ది. దీన్ని ఒక దాకలోకి, ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు నేను ఎలాగ తాలింపు పెట్టాలో చెప్తాను. తాలింపుకి కొంచెం ఆయిల్ వేయాలి.
ఆయిల్ మరిగాక ఇందులోని తాలింపు గింజలు వేసుకోవాలి. ఇలా తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. అలానే పచ్చిమిరపకాయలు, అలానే వెల్లుల్లి వేసి ఇలాగా తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం పప్పులోకి వేసుకోవాలి. తాలింపు రెడీ. ఇప్పుడు మనం దీన్ని కొంచెం సేపు మా సిమ్లో ఉంచి కొంచెం సేపు ఉడికిద్దాము. తాలింపు వేసాం కదా, కొంచెం సేపు ఇలాగ. ఈ టైంలో ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను చూసాను సరిపోయింది. ఒక చిన్న పొంగు వచ్చే వరకు అలా చిన్న కొత్త కొత్తలాడుతూ కొంచెం ఉడికిద్దాం. కొంచెంసేపు మూత పెట్టి ఉడికిద్దాము. ఇలా మూత తీసి చూసుకుంటే ఇలాగ మెత్తగా చక్కగా పప్పు అయిపోయింది. సో గుమగుమలాడే పప్పు టమాటా రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తాను. Keep watching my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. దగ్గరికి ఇంకింది కాబట్టి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కాబట్టి మనము స్టవ్ ఆపేసుకోవచ్చు. గుమగుమలాడే పప్పు టమాటా ready. Thank you for watching this video.